మానవాభివృద్ధి ఎలా మొదలైందో మానవ చరిత్ర ద్వారా మనం తెలుసుకోవచ్చు. ప్రాచీన మానవుడు వానరం నుండి పుట్టి అంచెలంచెలుగా అభివృద్ధి చెందే క్రమంలో మానవునిగా పరిణతి చెందాడు. అయితే ఆహారం కోసం వేటాడటం మొదలుపెట్టిన మానవుడు నేడు తన ఆహారం స్వయంగా తయారు చేసుకుని ఇతరులకు కూడా పంచగలుగుతున్నాడు. మాటలు రాని స్థితి నుండి నేడు కంప్యూటర్లను ఉపయోగించే స్థితికి ఏ విధంగా అభివృద్ధి చెందాడో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇలాంటి మరిన్ని మిస్టీరియస్ వీడియోల కోసం ఈ ఛానల్ subscribe చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి share చేయండి. మానవ చరిత్ర తెలుసుకోవాలంటే మానవ శాస్త్రం మరియు పురావస్తు శాస్త్రం చాలా ముఖ్యమైనవి. అయితే వీటి గురించి ఇంకొంచెం విపులంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రాచీన కాలంలో ఆది మానవుడు ఉపయోగించిన వస్తువులు, పరికరాల గురించి తెలిపే శాస్త్రాన్ని పురావస్తు శాస్త్రం లేదా ఆర్కియాలజీ అంటారు. త్రవ్వకాలలో దొరికిన మానవ ఎముకలు, పుర్రెలు, అస్థిపంజరాల ద్వారా తెలుసుకునే శాస్త్రాన్ని మానవ శాస్త్రం లేదా ఆంథ్రోపాలజీ అంటారు. పురావస్తు శాస్త్రం మరియు మానవ శాస్త్రం ద్వారా ప్రాచీన మానవుడు సాధించిన లక్ష్యాలను, వారి ప్రగతిని తెలుసుకోవచ్చు. ప్రాచీన మానవుడు వానరం నుండి పుట్టి మానవునిగా అభివృద్ధి చెందే క్రమంలో ప్రధానంగా 3 స్టేజెస్ ఉంటాయి. నెంబర్ 1 రాతి యుగం, నెంబర్ 2 మధ్య శిలాయుగం, నెంబర్ 3 కొత్త రాతి యుగం. వీటి గురించి ఇంకొంచెం విపులంగా తెలుసుకుందాం. నెంబర్ 1 రాతి యుగం. మానవుని నాగరికత మొదటగా రాతి యుగంలోనే ప్రారంభమైంది. ఈ రాతి యుగంలో మానవుడు ఆహారం కోసం చాలా ఇబ్బందులు పడేవాడు. ఆ తర్వాత కత్తులు, గొడ్డలు లాంటి పనిముట్లను తయారు చేసుకుని వాటితో ఆహారాన్ని సంపాదించుకునేవారు. అలాగే జంతువుల ఎముకలను పనిముట్లుగా మార్చి ఆహారాన్ని సంపాదించుకునేవారు. నగ్నంగా తిరిగిన మానవుడు ఆకులను చుట్టుకునేవాడు. అలా జంతువుల చర్మంతో శరీరాన్ని కప్పుకోవడం మొదలుపెట్టాడు. కోమగ్నస్ జాతికి చెందిన మానవులు పెద్ద పెద్ద ఏనుగులను వేటాడి వాటి చర్మంతో దుస్తులు కుట్టుకునేవారు. అలాగే వాటి ఎముకలతో గుడారాలు నిర్మించుకునేవారు. ఆహార పానీయాలు వెతుక్కుంటూ తమ తమ అనుభవాలను రాతి పలకలపై చిత్రాలుగా చిత్రీకరించేవారు. అందులో ఎక్కువగా జంతువులను వేటాడిన తమ అనుభవాన్ని చిత్రీకరించేవారు. అడవి దున్న, ఏనుగు, ధ్రువపు జింక, ఖడ్గమృగం వంటి చిత్రాలను ఎక్కువగా చిత్రీకరించేవారు. ఆ తర్వాత మగ్గనీయులు జాతి మానవులు ఎముకలపైన, జంతువుల కొమ్ములపైన, ఏనుగు దంతాలపైన చిత్రాలను చెక్కడం చేసేవారు. దీన్ని బట్టి రాతి యుగం ఎలా జరిగిందో మనం తెలుసుకోవచ్చు. నెంబర్ 2 మధ్య శిలాయుగం. మధ్య శిలాయుగంలోని మానవుడు అగ్ని పర్వతాల నుంచి వస్తున్న మంటలకు భయపడేవాడు. తర్వాత నిప్పు యొక్క ఉపయోగం తెలుసుకున్న మానవుడు చెకుముక్కు రాయితో నిప్పును తయారు చేయడం నేర్చుకున్నాడు. వాళ్ళ సమూహం ఎక్కడికి వెళితే అక్కడికి నిప్పును తీసుకెళ్లి పచ్చి మాంసాన్ని కాల్చుకుని తినేవారు. చివరగా మిగిలిన తోలుతో సంచిగా తయారు చేసుకుని వాటిని నీరు తెచ్చుకోవడం కోసం ఉపయోగించుకునేవారు. ఐకమత్యంతో ఏదైనా సాధించవచ్చు అని తెలుసుకున్న మానవుడు సమూహాలుగా ఏర్పడి పెద్ద పెద్ద జంతువులను వేటాడి ఆహారాన్ని పంచుకుని ప్రాణరక్షణ పొందటం నేర్చుకున్నారు. దీంతో మానవ సాంఘిక సంబంధాలు బలపడ్డాయి. నెంబర్ 3 కొత్త రాతి యుగం. ఈ యుగంలో పరికరాలు మరియు పనిముట్ల నాణ్యత పెంచుకోగలిగాడు. ఆహారం కోసం వేటకు వెళ్లిన వ్యక్తి తిరిగి వస్తాడో లేదో అన్న సందేహం ఏర్పడింది. ఆ సమయంలో ప్రత్యామ్నాయ ఆహారం తయారు చేసుకోవాలని నిర్ణయించుకుంటారు. దాంతో వ్యవసాయం, జంతు పోషణ మొదలుపెట్టారు. వస్తు మార్పిడి, వ్యాపార వాణిజ్యాలకు పునాది ఏర్పడింది. మట్టి కుండలు, ఎరువుల వాడకం తదనంతరం చేనేత కళలు ప్రారంభమైంది.
వేటాడిన మానవుడు తమ అనుభవాన్ని తెలియపరచుటకు మాటలు తెలియని ఆ సమయంలో అనేక రకాల శబ్దాలను చేస్తూ నోటితో సంజ్ఞల ద్వారా సమాచారాన్ని అందించేవాడు. ఇవే శబ్దాలు క్రమక్రమంగా పదాలుగా మారి భాష ఏర్పడింది. అలా మాట్లాడటం, ఎముకలపై, రాళ్లపై, చెట్లపై సంకేతాలు చెక్కడం ప్రారంభించారు. ఒక్కో పదానికి, ఒక్కో సంఘటనకు ఒక్కొక్క చిహ్నాన్ని ఉపయోగించేవారు. అదేవిధంగా ఆ తర్వాత బంకమట్టితో తయారు చేసిన పెంకులపై, రాళ్లపై రాయడం లాంటివి చేసేవారు. మరియు తదనంతరం తాళపత్ర గ్రంథాలు ఆకులపై రాసేవారు. అలా అభివృద్ధి చెందే క్రమంలో కాగితం వాడకంలోకి వచ్చింది. నేటి రోజుల్లో కాగితంతో పని లేకుండా కంప్యూటర్లను ఉపయోగించే స్థితికి మానవుడు అభివృద్ధి చెందాడు. అంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. Thanks for watching.